ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నేను యజ్ఞయాగాదుల గురించి చాలా కాలంగా చెప్తున్నాను, చేస్తున్నాను, చేయిస్తున్నాను. యజ్ఞము సర్వత్రా శ్రేష్టం. సో మనము యజ్ఞం చేయాలి. యజ్ఞం చేసే పద్ధతులు అవన్నీ కూడా మీకు ఒక వీడియోలో నేను నేర్పించాను. సో ఎవరెవరికి అది ఇంట్రెస్ట్ ఉందో ఆ వీడియో చూడొచ్చు మీరు. అయితే ఈ యజ్ఞంతో వచ్చిన బెనిఫిట్స్ మనము చాలాసార్లు మాట్లాడుకున్నాము. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అలానే మనకి పొల్యూషన్ కంట్రోల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ప్రతిసారి చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు మనము ఒక పాయింట్ చూద్దాం. అదేంటంటే ఇప్పుడు వాటర్ అంటే నీరును శుభ్రం చేయొచ్చా యజ్ఞంతో? అవునండి, యజ్ఞంతో చేయొచ్చు. మేము విశాఖపట్నంలో విషనాశక యజ్ఞము అని ఒకటి చేసాం. అంటే అక్కడ స్టెరీన్ గ్యాస్ లీక్ అయ్యి మొత్తం బావుల్లో, చెరువుల్లో, ఆ మెగాదిగడ్డ ఆ యొక్క వాటర్ స్టోరేజ్ సిస్టంలో మొత్తము పొల్యూట్ అయిపోయింది. అప్పుడు వాళ్ళు నీరి వాళ్ళు మీరు అక్కడ మీరు వాటర్ తాగకూడదు, దాన్ని మొత్తం క్లీన్ చేసేదాకా అని చెప్పారు. ఆ బావుల్లో వాటర్ తాగకూడదు, క్లీన్ చేసేదాకా అని చెప్పారు. సో ఈ లోపల మేము యజ్ఞం మొదలుపెట్టాము. అట్లా స్టెరీన్ గ్యాస్ లీక్ అయిందన్న వారం లోపలే యజ్ఞం మొదలు పెట్టేశాము. ఈ లోపలే నీరి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేశారు, ఇట్లా కుదరదు, ఈ వాటర్ పనికిరాదు అని చెప్పి. మేము యజ్ఞము ఒక 10 రోజులు చేసాము అనుకుంటాం, 10-15 రోజుల మధ్యలో చేసి ఆ యజ్ఞంలోంచి వచ్చిన వాయువు మూలంగా వాయు కాలుష్యం తగ్గింది. అట్లానే అక్కడ పడిన వర్షం కూడా, అది జనరల్గా వర్షం నీరు pH value అంటే it will be 4.5 to 5, 5.5 కూడా ఉండొచ్చు, ఇలా ఉంటుందన్నమాట. అదే ఆ వర్షం నీరు pH value acidic in nature generally. So అంటే ఏంటంటే ఆ వాతావరణంలో కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ CO2 మూలంగా అది కలిసి, అది హైడ్రోజన్తో కలిసి అది ఏర్పడి యాసిడ్ రూపంలో మారుతుందన్నమాట. సో అలా మారి భూమి మీదకి వస్తుంది. సో యాసిడ్ స్లైట్గా ఉంటుంది, కొన్నిసార్లు ఎక్కువగా ఉంటుంది అనమాట. అమెరికాలో ఒక మాట, కొన్ని చోట్ల యాసిడ్ రెయిన్ పడుతూ ఉంటుంది. అంటే ఏంటంటే యాసిడ్ వాల్యూ చాలా తక్కువ, అంటే pH value చాలా తక్కువ ఉంటుంది. pH తక్కువ ఉంది అంటే ఎసిడిక్ అని అర్థం. కానీ అది డ్రింకింగ్కి పనికిరాదు. అదే హోమం చేసిన తర్వాత ఆ ఎసిడిటీ తగ్గి దాని pH value మాది 7.5 దాకా వెళ్ళిపోయింది, 8 కూడా వెళ్ళింది. సో అంటే ఏంటి, అల్కలైన్ కొద్దిగా నేచురల్గా మారిందనమాట. సో అది చాలా మంచిది ఒంటికి. సో అదే నేను ఆ రోజు చెప్పాను, మీరు నా వీడియోలు చూడండి. 4 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం చేశాం, ఎక్స్పెరిమెంట్ చేసాం. చేసి ఆ మేఘాద్రిగడ్డి క్లీన్ కాలేదండి, బావులు క్లీన్ కాలేదంటే మా ప్రీస్ట్లకి చెప్పాను నేను, ఆ బూడిద ఏదైతే యజ్ఞం బూడిద ఉంటుందో అది తీసుకెళ్ళి మేఘాద్రిగడ్డలో కలపమన్నారు. ఆయన కలిపారు. సో ప్రతిరోజు యజ్ఞం అయిపోయిన తర్వాత అది ఆరిపోయిన తర్వాత ఆ బూడిదని తీసుకొని చల్లారిన తర్వాత తీసుకెళ్ళి కలపడం, ఇలా చేశారు ఆయన. ఆయన ఎంత మంచి పని చేశారంటే మన నరసింహ శర్మ గారు చక్కగా ఆ పని చేశారు. సో చేయడం మూలంగా అది సార్ అలా కలిపితే ఏమవుతుందని అడిగాడు. కలిపితే కనుక నీరు శుద్ధం అవుతుందని చెప్పాను. అలానే కొంతమంది వెటకారంగా కొంతమంది అయితే మన హుసేన్ సాగర్ నీరు కూడా మీరు క్లీన్ చేస్తారంటే చేస్తానని చెప్పాను. ఏ పదార్థాలు వాడి యజ్ఞం చేయాలి, ఆ యజ్ఞం చేసిన తర్వాత వచ్చిన బూడిద ఆ పదార్థాలతో ఉంటుంది, ఆ పదార్థాలతోనే అది క్లీన్ అవుతుంది. సో ఆ పదార్థాలు ఏమిటి అనేది మేము చాలా రీసెర్చ్ చేసి పెట్టుకుని ఉన్నాం. సో ఆ పదార్థాలను మనం వాడాలి. సో ఇప్పుడు బాబా రామ్దేవ్ గారు నిన్న అంటే నిన్ననో మొన్ననో మరి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టారు. అదేంటో మీకు చూపిస్తాను మీకు. అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ pH ఎంత ఉంటే బాగుంటుంది అన్నది కూడా నేను మీకు చూపిస్తే మీరు సంతోషిస్తారు. ఇది చూస్తున్నారా? ఇది ask the doctors, is water with a high pH safe to drink? High pH అంటే ఆల్కలైన్ అనమాట. 7.5 దాటిందంటే ఆల్కలైన్, అది మంచిది ఒంటికి అని నేను చెప్తున్నా. అలానే దానికంటే తక్కువ ఉంటే ఎసిడిక్ ఉంటుంది, ఎసిడిక్ ఉంటే మంచిది కాదు అని చెప్తున్నా. సో ఇది ఎవరిచ్చారంటే యూసీ హెల్త్ అంటే యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా వాళ్ళు. సో ఈయన ఇక్కడ ఇచ్చారు చూడండి. So acidic water obviously possesses a health risk. Fortunately the same is not true for more alkaline water. So ఎసిడిక్గా ఉంటే అంటే pH 7.5 కంటే తక్కువ ఉంటే కనుక ఎసిడిక్, అది మంచిది కాదు అని చెప్తున్నాడు. So there has been no evidence of harm found in drinking water with a pH of between 7 and 8.5. So between 7 and 8.5 అంటే 7.5 అంటే న్యూట్రల్, 7.5 కంటే తక్కువ, 7 అంటే కొద్ది స్లైట్లీ ఎసిడిక్, అంతేగాని ఎక్కువ ఉండదు. 8.5 అంటే ఆల్కలైన్, సో అది బాగుంటుంది. So interesting to note, the pH of human blood is little on the basic side, 7.365. అంటే యాక్చువల్గా 7 అంటే 7 కంటే తక్కువ ఉంటే ఎసిడిక్, 7 కంటే ఎక్కువ ఉంటే బేసిక్. సో 7.365 కాబట్టి బ్లడ్ బేసిక్ అనమాట. సో అట్లనే వాటర్ కూడా ఉండాలంటున్నాడు. సో ఇది ముఖ్యం. ఇప్పుడు Ramdev Baba గారి ఎక్స్పెరిమెంట్ చూద్దాం. ఇది ఆయన ఎక్స్పెరిమెంట్ యూట్యూబ్లో పెట్టాడు ఆయన. ఎప్పుడు పెట్టాడు చూద్దాం ఒకసారి. ఇక్కడ ఈరోజు మనకి December 3, ఇది 1 డే అగో అని రాస్తున్నాడు. కాబట్టి 1 డే అగో అన్నది ఇప్పుడు ఎప్పుడు యూట్యూబ్ వాడు ఎన్ని రోజుల క్రితం, ఎన్ని ఏళ్ల క్రితం ఇది వచ్చిందని చెప్తాడు ఇక్కడ. సో అది ఈయన Ramdev Baba గారు ట్రై చేస్తున్నారు. చూద్దాం ఒకసారి ఏం చెప్తున్నాడు.
आज मैं आपको 5 मिनट में एक बहुत बड़ा चमत्कार दिखाने वाला हूं। मॉडर्न मेडिकल साइंस में ये कहा जाता है acidic body is the main cause of all diseases. ये
ఆయన ఏమంటున్నాడు అంటే మెడికల్ సైన్స్ ఏం చెప్తుందంటే ఎసిడిక్ బాడీ మూలంగా అన్ని డిసీజెస్ వస్తాయి అని చెప్తున్నాడు.
पानी रखा हुआ है, इसका pH value देखो इधर ही आ रहा है 4.6।
4.61 చూపిస్తుంది నార్మల్ వాటర్, డ్రింకింగ్ వాటర్, మనం రోజు తాగే వాటరు. సో అది 4.61 అంటే pH వాల్యూ ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి అది ఎసిడిక్ అని అర్థం అనమాట. సో
अब पानी जो नॉर्मल आप पानी पी रहे हैं वो यदि हेल्दी है आपके लिए तो उसका pH वैल्यू होना चाहिए करीब कितना डॉक्टर अनुराग जी हमारे साथ?
लगभग 8 के लगभग, 7 से 8 के बीच में स्वामी जी।
अब यदि उसका pH वैल्यू हम 8-9 कर दें, जो घरों में आरओ वाटर लगा रखा है, ये आपकी मौत है। कैसे? पानी के सारे मिनरल्स आप उसमें से वॉश आउट कर देते हैं, फिर अलग प्रकार की डेफिशिएंसी के शिकार हो जाते हैं। अब देखो चमत्कार, ये pH वैल्यू इस पानी, ये नॉर्मल पानी है, ये टंकी का पानी हमने लिया था और इसका pH वैल्यू 4.6 है। अब इसमें देखो ये यज्ञ की भस्म डाल देते हैं, एक चम्मच यज्ञ भस्म, और इसको डाल करके ये लो हिला दिया। अब देखो इधर चमत्कार देखो, ये 6 से बढ़ना शुरू हो गया, 8, सीधा 8, और कितनी सेकंड में 9, 9.5, और ये लो, ये है चमत्कार।
स्वामी जी ये चमत्कार बहुत ही बढ़िया है सर।
हाँ, कितनी देर में? विद इन 5 सेकेंड। अरे मैं तो 5 मिनट मान रहा था, 5 सेकेंड के अंदर, माने डालते ही असर।
विद इन 5 सेकंड। नहीं स्वामी जी, 5 सेकंड में।
और ये किससे बनाई हमने? यज्ञ भस्म। ये अग्निहोत्र जो हम बताते हैं ना आपको, ये अग्निहोत्र बड़ा वाला भी हमने आपको दिखाया हुआ है, ये छोटी
చూశారు కదండి. సో అగ్నిహోత్రం ద్వారా వచ్చిన భస్మాన్ని కలిపితే pH value 4.6 నుంచి దాదాపు 9.53, 9.7 దాకా వెళ్ళిపోయింది. అమెరికాలో ఇట్లాంటి వాటర్ అమ్ముతున్నారు. ఇది స్మార్ట్ అని చెప్పి, ఇది ఆల్కలైన్, ఇది సో ఆల్కలైన్ ఇన్ నేచర్ అనమాట. సో ఇది pH value ఎంత అంటే 9.5, 9.5 ఉంటుంది. ఈ బాటిల్ $1 అండి, అంటే ఇండియన్ రూపీస్లో $1 అంటే 80 రూపాయలు, దాదాపు 80 రూపాయలు. అదే మనం యజ్ఞం చేసిన తర్వాత ఆ యజ్ఞం బూడిదని తీసుకొని జాగ్రత్తగా జల్లెడ పట్టి మెత్తగా వస్తుంది రజను, అది తీసుకొని మీరు వాటర్లో కలిపి ఫిల్టర్ చేయాలి. డైరెక్ట్గా తాగకూడదు. మీరు ఏం చేయాలంటే అది వాటర్లో కలిపేసేసిన తర్వాత మళ్ళీ వడగట్టండి, బట్టతో వడగట్టేస్తే బూడిద మిగిలిపోతుంది, ఆ నీరు మటుకు కిందకు వచ్చేస్తుంది. ఆ నీరు మీకు స్వచ్ఛమైన pH value ఉంటుంది, మంచి pH value అంటే 8 పైన వస్తుంది. అది ఒంటికి చాలా మంచిది. ఒంట్లో ఉన్న అసిడిటీ తగ్గుతుంది. తగ్గంగానే మీకు లోపల ఉన్న రోగాలు నివర్తిస్తాయి. మీరు ట్రై చేసి చూడండి. కానీ గుర్తుపెట్టు, యజ్ఞం చేయడానికి సమిధలు మర్రి, మోదుగ, జువ్వి ఇలాంటివి, మేడి ఇలాంటివి సెలెక్ట్ చేసుకోండి. మామిడి, రావి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవి సమిధలు. బాగుందా? ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇది. తర్వాత కొద్దిగా అన్నము, బెల్లము తయారు చేసిన పాయసం అది కావాలి. అది కాకుండా సుగంధ ద్రవ్యాలు అంటే కుంకుమ పువ్వు, తర్వాత కస్తూరి ఇలాంటి సుగంధ ద్రవ్యాలు, తేనె ఇలాంటి పదార్థాలు, ఇవన్నీ స్వచ్ఛమైనవి కావాలి. తీసుకొని మీరు ఇంట్లో చిన్నగా హోమం చేసేయండి. చేసిన తర్వాత చక్కగా అది మండనివ్వండి. మండి మొత్తం చల్లారిన తర్వాత బూడిద మిగులుతుంది. ఆ బూడిదని జల్లెడ పట్టండి, ఇంకా మెత్తటి బూడిద వస్తుంది. ఆ మెత్తటి బూడిదని ఈ నీళ్ళలో కలిపి ఒక కుండ తీసుకోండి. కుండలో మొత్తం కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అప్పుడు దాన్ని వడగట్టండి బట్టతో. సో అది మీరు ఎలా చేస్తారు? కుండలో చేస్తారా లేకపోతే ఒక తాంబాలంలో చేస్తారా, అది మీ ఇష్టం. సో ఇది రోజు ప్రక్రియ. చేస్తే ఏమవుతుందంటే ఆ నీరు బేసిక్ ఇన్ నేచర్ అవుతుంది, అంటే ఆల్కలైన్ ఇన్ నేచర్ అవుతుంది. అంటే మీకు తెలుగులో మనకి యాసిడ్ని ఏమంటారు, బేసిక్ని ఏమంటారు అనే పదాలు ఉంటాయి. అంటే ఏంటంటే యాసిడ్ని మనం ఏమంటాం, నేను మర్చిపోయాను నేను. సరే, అది ప్లస్ బేసిక్నేమో మనకి కాస్టికం, గుర్తు రావట్లేదు నాకు. సరే, ఇది మొత్తానికి యాసిడ్ బేస్ అనమాట. సో యాసిడిక్ ఉండకూడదు, బేసిక్ ఉండాలి. అంటే pH value 7 కంటే ఎక్కువ ఉండాలి. సో 8 9 అట్లా రావాలన్నమాట. వస్తుంది ఈ బూడిదతో మనం చేస్తే వచ్చేస్తుంది. సో అప్పుడు మీరు అంటే హోమం చేశారు, బూడిదను కూడా ఉపయోగించారు. సరే, మళ్ళీ ఆ జల్లెబడిన బూడిదని ఏం చేయాలి? తీసుకెళ్ళి చెట్ల దగ్గర వేసేయచ్చు. మీరు చేసేస్తే అది నీళ్ళ భూమిలో కలిసిపోతుంది అనమాట. లేదు ఎక్కడన్నా పోయి చెరువులో కలిపేయచ్చు మీరు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు హుసేన్ సాగర్ ఉంది, దానిలో కలిపేయచ్చు. కలిపేస్తే అది శుభ్రపడుతూ ఉంటుంది. అంటే ఆ కొద్ది దాంతో ఏమవ్వదు, కానీ అందరూ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కలపచ్చు. అట్లనే ఏ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతం వాళ్ళు చేసి అది కలపచ్చు అనమాట. సో ఇది స్వచ్ఛమైంది అయితే కనుక మనకి ఎక్కువ మంచి రిజల్ట్స్ వస్తాయి. చూసారు, Ramdev Baba గారు ఇప్పుడు నిన్న ఎక్స్పెరిమెంట్ చేసి చూపించారు. మేము ఏళ్ల క్రితమే దీన్ని చూపించాం, ఏళ్ల క్రితమే చూపించాను నేను. సో మీరు స్వచ్ఛ, పైగా ఇది చిన్న ఎక్స్పెరిమెంట్ కాదు, పెద్ద ఎక్స్పెరిమెంట్. మేఘాద్రిగడ్డ విశాఖపట్నం దగ్గర ఉన్న దానిలో కలిపాము. సో దేర్ఫోర్ ఆ తర్వాత మేము కలిపిన తర్వాత నీరు కొంతకాలం నీరు వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేసినప్పుడు ఆ నీరు శుభ్రపడిపోయిందని చెప్పారు. వేరేస్ దాన్ని మొత్తం ప్రాసెస్ చేయాలని చెప్పారు. ప్రాసెస్ చేయకముందరే అది శుభ్రపడిపోయింది. So therefore that's what happens అనమాట. అంటే మనము యజ్ఞం చేసినప్పుడు వాయు కాలుష్యం తగ్గి వాతావరణంలో ఉన్న మార్పులు జరగడం మూలంగా వచ్చే వర్షపు నీరు స్వచ్ఛంగా ఉంటుంది. ఆ వర్షం నీరుని మీరు జలాశయాల్లో కలుస్తూ ఉంటాయి కాబట్టి ఆ జలాశయాలు కూడా అవి శుద్ధమవుతుంటాయి, భూమి శుద్ధమవుతూ ఉంటుంది. సో యజ్ఞం ప్రక్రియ సర్వశ్రేష్టం.
సో దీన్ని బాబా రామ్దేవ్ గారు నిన్న ఆయన ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తున్నారు. సో ఇది వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర చాలా పెద్ద సంస్థ అది, లక్షల కోట్లలో ఉంది కాబట్టి వాళ్ళ మంచి మంచి ల్యాబొరేటరీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో that's very good, మంచి పని చేస్తున్నారు ఆయన. అలానే మీరు కూడా యజ్ఞం ద్వారా వచ్చిన బూడిదని చక్కగా, ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యజ్ఞకుండంలో యజ్ఞం చేస్తాం, చేసిన తర్వాత వచ్చిన బూడిదని తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఒక మాట ఏమవుతుందంటే యజ్ఞకుండానికి నెయ్యి అది అతికుంటుంది ఇంకా, ఎందుకంటే ఎగుడు దిగుళ్ళు వేయడం మూలంగా అలా జరుగుతుంది. ఒక మాట మొత్తం బూడిద అయిపోయి అది నీట్గా ఉండడం జరగదు. అప్పుడు ఏం చేయాలంటే ఆ బూడిద తీసిన తర్వాత ఆ యజ్ఞకుండాన్ని శుభ్రం కడగాలి. శుభ్రం కడిగి మళ్ళీ నెక్స్ట్ యజ్ఞానికి ఉపయోగించుకోవాలి. అంతేకాని దాన్నే మళ్ళీ ఉపయోగించడం మూలంగా నష్టాలు జరుగుతాయి. అందుకని మీరు శుభ్రపరచుకొని రెడీ చేసుకొని మళ్ళీ యజ్ఞం చేయాలి. సో ఇదొక ప్రాసెస్, ప్రక్రియ. సో ఉదయం లేవంగానే మీరు స్నానాదులు పూర్తి చేసుకొని సంధ్యావందనం చేసుకొని ఆసనాలు వేసుకొని ఈ ధ్యాన ప్రక్రియ అంతా జరిగిన తర్వాత వచ్చి అగ్నిహోత్రం చేసి ఇలా ఈ బూడిదను ఉపయోగించుకొని ఇలా ప్రతిరోజు చేయడం మూలంగా స్వచ్ఛమైన మంచి ఆరోగ్యం ఉండటమే కాకుండా ప్రజలందరికీ మేలు జరుగుతుంది. అమెరికాలో ఇంకా యజ్ఞం చేయాలంటే కొద్ది కష్టం, ఎందుకంటే చలి ఇప్పుడు మాకు ఎంత ఉంది, జీరోలో ఉంది, అంటే బిలో జీరో ఉంది ఇక్కడ. సో ఈ సమయంలో బయటికి వెళ్ళి యజ్ఞం చేయడం సాధ్యం కాదు. పోనీ ఇంట్లో చేద్దామంటే కుదరదు, ఎందుకంటే అలారమ్స్ మోగిపోతూ ఉంటాయి అన్నమాట. మోగిపోతే వెంటనే హడావిడిగా ఫైర్ ఇంజిన్ రావడం జరుగుతాయి. సో ఇవన్నీ కానీ ఇండియాలో అట్లా కాదు, మనమంతా సిమెంట్ కట్టడాలు ఉంటాయి, చక్కగా మీరు ఏ బాల్కనీలో వెళ్ళి చేసుకోవచ్చు. మీకు వాతావరణం కూడా మరీ చలిగా ఉండదు, సో మరీ ఎండగా కూడా ఉండదు. సో చక్కగా చేసుకోవచ్చు. ఉదయం కాలమే చేసేస్తే మీకు బ్రహ్మాండమైన బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ఇదండి. సో ఈ యజ్ఞ ప్రక్రియ గురించి మీకు చెప్పాను, ప్లస్ Ramdev Baba గారి ఎక్స్పెరిమెంట్ చూపించాను కదా. సో ఇది మనము ఇంకా నిస్సంకోచంగా ఈ పని మీరు చేసుకోవచ్చు. ఎన్నో ఏళ్ళ నుంచి నేను చెప్తున్నాను, ఎక్స్పెరిమెంట్స్ కూడా కొన్ని నేను మీకు చేసి చూపించాను. ఎట్లా కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది, ఎట్లా పొల్యూషన్ తగ్గుతుంది, పాయింట్స్ ఎలా తగ్గినాయి, ఇవన్నీ కూడా మీకు చేసి చూపించాను. కాబట్టి ఈ ఎక్స్పెరిమెంట్స్ మనం ఏళ్ల నుంచి చేస్తున్నాను నేను, దాదాపు ఒక 10, 15 సంవత్సరాల నుంచి చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్ చేసి చూపిస్తున్నా. సో ఇప్పుడు Ramdev Baba గారు నిన్న చూపించారు. సో అలానే మిగతా కూడా ఆయన చూపిస్తాడని నేను అనుకుంటున్నాను. మీరు కూడా యజ్ఞం చేయండి, దాని మూలంగా సర్వత్రా శ్రేష్టతమం ఉంటుంది. ఉంటానండి. ఓం.